ఓరి 76 కాయకాల దేవజంగమయ్యో రామ దేవజంగమయ్యా, 62 కాయకాల ఆది జంగమయ్యా తండ్రి దూర జంగమయ్యా.
బాగానే ఉన్నదమ్మా బాలవాడి బండు రామ దేవాడి బండు.
అరే దేవుడు పోయే తోవ లోపల దేశమల్ల వెలుగు రామ దేశమల్ల వెలుగు, జంగమ వచ్చే తోవ లోపల కడారు వెలుగంట అప్పాజ వెలుగులు వచ్చేనా.
జిల్లే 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 చిన్నవాడి బండు రామ చిన్నవాడి బండు బాగానే ఉన్నదమ్మా బాలవాడి బండు రామ దేవాడి బండు.
ఆ లోకం నుంచి భూలోక నగరం శివాశంభుని గుళ్ళ వేడికొచ్చినాడు. ఈ గర్భగుళ్ళ తపస్సు పట్టింది బాలిక మనకి ఈమెనే కావచ్చు. హర హర భవతీ భిక్షాంగవు.
ఏం
అది లేదు మనకెక్కడి
ఓం నమ శివాయ. ఓం నమో నారాయణవే నమః.
చూసినా రాని భక్తిలో లీనమైపోయింది.
ఎంతసేపు నిలబడతా బిడ్డ, కుర్చీ మీద కూర్చుందా ఇట్లా.
తెలియదు ఏం లేదు.
ఓం పార్వతి పరమేశ్వరాయ నమః.
ఇటు వచ్చి కూర్చోయా, కుర్చీలు ఉన్నాయి. ఈ బాలిక మనకి ఈమెనే కావచ్చు. గర్భగుళ్ళ తపస్సు పట్టిందంటే ఈమెనే పట్టిన భక్తి.
భక్తిలో లీనమైపోయింది ఒక్కటే భక్తి.
ఓం నమో నారాయణవే నమః.
వారెవ్వా. ఈమెనే కావచ్చు. అయ్యో ఎవరమ్మా మీరెవరున్నారే, ఎర్రరాజ్యం మీది కలిగి ఉన్నది. ఎవరమ్మా మీరెవరున్నారే, ఎర్రరాజ్యం మీది కలిగి ఉన్నదో. మరిగొన్న కాపులైనా మందిరాలు మీ ఎక్కడున్నాయో, కులమున్న భూములైనా దుబ్బాక మీది ఎక్కడున్నదో. హర హర భవతీ భిక్షాంది.
ఆగో గనగన గనగన గంటలు కొడుతున్నాడు గడియల జంగమయ్యో. గనగన గనగన గంటలు కొట్టే వరకలడం అంటే గాకన్న తల్లి గంటల సప్పుడు గడియందు వింటుంది, శంకుల సప్పుడు శివనందు పెడుతున్నది. ఎవరిగా వస్తున్నా అని కన్న తల్లి నాయనటువంటి పట్టిన తపసు భిన్నమైతుంది.
ఓ ఏం చేసినా ఏం జాగ్రత్త పెట్టద్దు.
మేము గిట్లా
మేము కొరక మేము చెప్పబడితే మీరు గొప్ప పెట్టబడుతుంది. మరి నువ్వు చేసే కూర్చుని పడతా
పోరగాళ్ళ గురించి తపసు పడితే గిట్ల లొల్లి పెట్టంగా మాకు పోరగాళ్ళు పుడతారా?
చెప్పలే కూర్చోబాయ్.
సైలెంట్ గా పుట్టాలి కానీ వాళ్ళు పైసలు పెట్టి చూస్తుర్రు. సినిమా టాకీస్లో అయితే పైసలు పెడతారు, సైలెంట్ గా చూస్తారు.
అంతే ఉన్నట్టున్నది.
ఫ్రీ ఇది.
మరడవంటి ఎవరిగా వస్తున్నా నా కన్న తల్లడవంటి ఒకరి పట్టిన తపసు భిన్నమైతున్నది.
మరి అటువంటి యొక్కనేమి నేను ఇన్ని రోజుల బట్టి నేను తపస్సు పడుతున్నా, మందలించిన మానవులు లేడు, కళ్ళ కనిపించిన దేవుడు లేడు. మరి ఎవరు కావచ్చు, తెలిసే వచ్చిందా, తెలియకనే వచ్చిందా, కాయ వచ్చిందా, కాయక వచ్చిందా, ఊరు అనుకున్నాడా, పల్లె అనుకున్నాడా, ఇల్లు అనుకున్నాడా, వాడ అనుకున్నాడా, అటువంటి యొక్క నా దగ్గరికి వచ్చిందా తపస్సు దాని భిన్నం చేసిందని జంగమా గురుని కళ్ళ చూస్తున్నది. ఏయ్! మరి జంగమే చూసే వరకు పెద్ద మనిషి లెక్క కనిపిస్తుండు, అమాతకు అయిపోయేటట్టు పుణ్యానికి పుట్టిపోయేటట్టున్నాడు. అరే జంగమే చూస్తున్నటువంటి గంటల గంటలెక్క కనిపిస్తున్నాయి, శంకుల శంకులెక్క కనిపిస్తున్నాయి, మూగల మూగలెక్క కనిపిస్తున్నాయి.
అది ఏ గంటలు చూస్తుందో ఏ ఊగలు చూస్తుందో.
ఇది ఇల్లు అనుకున్నాడా, పల్లె అనుకున్నాడా, ఒంటరిగా నా దగ్గరికి వచ్చాడు అంటే తపసు భిన్నం చేసిండని ఆగ్రహమైన కోపానికి వచ్చింది కాకన్నా తల్లి వర్ణ సుందర దేవి. జంగమాడా, ఎవరా జంగమా రామ రామ, ఎవరా జంగమా రామ రామ, నీ మీద మన్ను రామ రామ, నీ మీద దున్నుకో రామ రామ, ఉడిగే సంగమా రామ రామ, భూములు తిరిగాడు పుడిగే సంగమా, రాజ్యాలు తిరిగే లంక సంగమా, దేశాలు తిరిగే దేవుడు సంగమోడా, నువ్వు కన్నబడ్డ లెక్క రామ రామ, నువ్వు రామ రామ, పెట్ట సొమ్ము లేక మోద మేక కొట్టుకలేసిన తినే గింజ లేక దేకించి పిల్లలతో తింటావు సంగమోడా, నీకు ఎవరనుకున్నా రామ రామ, నీకు హానులు పిల్లలే రామ రామ, నీకు మొగులు పిల్లలే రామ రామ, నీకు ఆటిలు గానలు రామ రామ,
ఇంతమంది
వాళ్ళు పిల్లలే రామ రామ, వాళ్ళు పిల్లలే రామ రామ, నీ ఒక పాడవాడి ఒక బోల్ర ఇల్లు అనుకున్నావు, పల్లె అనుకున్నావు, నా తప్పు పిండం చేస్తావు సంగమోడా. నీ నామ నాకే నా ఇద్దరు వదిలిపెట్టి తాడలేపరా నీ మీద రామ రామ, నీ మోకం పాడు
అవ్వతోడు ఈ లంజకు గీత పొడుగు మోలుండేది ఉండే పీట మీద.
జానడు మొదలే వంకర పోతే
అబ్బో దాని మొన్న సలాకనే వంకర పోయింది.
నీ మోకం పాడవాడు, నీ మోకం బోల్రే, నా తరచు భిన్నం చేస్తావురా నిజంగా లోకమా.
పోనీ గుణవలవాను ఈతల ఈత భూత పిల్లి పుట్టినట్టు పుట్టిన.
ఇది వరకు నా పూజకు మెచ్చి
ఆ సుగుణ నేనేమన్నా అన్నానా? ఆ సుగుణ ఇది ఏం కట్టం బిడ్డ ఒక్కదాని ఎడవచ్చ పోరి గుళ్ళకడ తపస్సు వచ్చామని అడిగిన. కష్టం ఉంటే చెప్పుకోవాలి, పైస ఉంటే దాచుకోవాలి.
అంతే.
ఇది వరకల్లా శంకరుడు వచ్చు, నా పూజకు మెచ్చు, నాకు బిడ్డ ఫలం ఇచ్చు, నా రాజ్యం నా దేశం పోదు.
పోనీ గుణవల మనవాడు నీకా
ఇది వరకు నా బిడ్డ పుట్టనే పుట్టు,
నీకు పోరగాళ్ళు ఇచ్చిన నీ చేతిలో పెంచవేలంజి దుంకుడు గట్ట శంకర బింగర దుంకుడు.
ఎట్లా?
నీ మోకం నా తరచు బిందెని చేస్తావు. నువ్వెత్తున్నావు, నేనెత్తున్నా, ఇంకా ఇంకా
అవ్వా
ఉలికి మీద ఉందంటే
ఇంకా గుడ్లు పెట్టుకొని చూస్తున్నావు. నీ
బాబా ఏం గుడ్లు?
నీకు రోగమారా? అడగ.
ఏం గుడ్లు అంటున్నా?
అది ఏ గుడ్లైనా చూస్తుంది, నీకెందుకురా? మళ్ళా నడుమలో పోసుకొస్తుంది. అది జర కోపం మీద ఉన్నట్టుంది.
నీ మోకం నా తరపు బిందెని చేస్తావు.
అవో అందుకే అంటారు పెయ్యి మంచుకున్న ఆడోళ్ళ ఇంట్లో పొయ్యి మంచుకున్నది. అద్దం బట్టి సూసుడైనా ఎప్పటికి రాసుడైనా పూసుడైనా. అవా పిల్లకింత సింగారం ఉందని చెప్పి ఇంట్లో పోయి చూసే వంటశాల కాడిపోతే గబ్బు గబ్బు వాసన దొబ్బు దొబ్బి గల్లే నీ గుణంలో మందువాడ. నేనేమన్నా పోష కష్టం ఉంటే నీకేం కావాలి బిడ్డని అడిగిన ఏమన్నా అన్నా?
నా తరపు బిందె నీకు ఆడళ్ళు పెళ్ళాలి, మొగుళ్ళు పెళ్ళాలి, అంత పెళ్ళాలి.
ఎవలాడ గుళ్ళ కాడవలో పిల్లలే
శంకరాలు.
గింతమంది నా అదృష్టంలో మందువాడ.
అబ్బా
గింతమంది వచ్చి ఒక్కసారి నా మీద పడ్డారు అనుకో, వాళ్ళకు పంచుకుంటే నేను మంచికి పావికిలరా.
అబ్బా.
నీ గుణంలో మందువాడ.
నా తరపు బిందెని చెప్తావు. ఇదివరకు వరకు నాకు శంకరుడు వచ్చిన పూజకి మెచ్చి నాకు బిడ్డ ఫలం ఇచ్చు, బిడ్డ పుట్టనే పుట్టు.
గా శివను ఉంచుకోకపోయినావు గట్టు వంగుతుంది. మొగోడు కొంచెపోడైనా కానీ అడవిలో ఓపికతోటి ఉండాలి. ఓపిక ఒకరిని కాపాడుతుంది, తాత్పరం తనని కాపాడుతుంది. ఇద్దరు ఆడాలు లొల్లి పెట్టుకుంటా చూడు, చిన్నది బాగా ఎగిరింది అనుకో పెద్ద సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే పెద్దదానికి నోరు ఎక్కువ ఉంటే తక్కువ ఉంటే చిన్నదానికి నోరు ఎక్కువ ఉండే నాలుగిట్లా మెప్పిస్తుంది. నేనేమన్నా అన్న అవ్వ అని చెప్పి బిడ్డ మన్ను దుమ్మల పడుతుంది అంటే బిడ్డ అని కానీ బాకీ ఉంది, నాకు పడే బాకీ ఉంది. భూమి మీదకి వచ్చినప్పుడు ఎవరితోటి ఎన్ని తిట్లు పడాలో, ఎవరితోటి ఎన్ని దెబ్బలు పడాలో, ఎవరెంత తిరిగాను, ఎవరెంత తినాను, ఎవరెంత సంపాదించను, ఎవరెంత మందిని ముంచాను అది చూసేదాకా భగవంతుడు మీది కొండ ఓడు బిడ్డ. నీ గుణముల మనవాడ 10,000 ఎత్త గుణం కాలిపోయింది.
గుంజి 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 కోత
ఏం చూస్తావు?
బాలాంటి అంటే
ఏం గుంజుకొస్తావు?
అది కోసినట్టు వస్తుంది, ఏది కోసిన కొత్త తీరా.
ఆయన అయ్య వాడే ఆయన చేస్తాడు.
బిడ్డ నన్ను ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? ఈ తెలంగాణ జిల్లాలలో పెద్ద జంగమై ఉండే మిద రామగౌడు,
ఏందమ్మా ఆయనకి ఏంటిదంటే ఇక్కడ ఏదో మరి
మనోడైతే పాలి.
జంగమయ్యుండే మిద్దె రామగౌడు. కింద చిన్న జంగమయ్యనమ్మా నా బిడ్డరా, చిన్న జంగమయ్యనమ్మా నా బిడ్డరా, అది ఏలింది ఎవలవాడా నా బిడ్డరా, ఇక తిరిగేది తెలంగాణ నా బిడ్డరా, కథలు చెప్పేది కాజీపురమే నా బిడ్డరా. నా బిడ్డ నీ రూపు నీ రేఖలావణ్యం చుట్టూంటే రాజుల పుట్టువాడు కనిపిస్తుంది బిడ్డ. కోపంతో ఉన్నవాటని కట్టం ఎంత ఉన్నదో కోపం ఉన్న దగ్గరనే అన్నం ఉంటదట. ఓగోగాడోళ్ళు మొగోళ్ళు తిట్టినా తిడతారు, పొద్దుగల తినదా కిడిసే పెట్టరు. అందుకోసమని బిడ్డ తీయడం మాత్రం తీర్థం పోతే నువ్వు గుళ్ళేను సల్ల అన్నట్టు కోపం ఉన్న దగ్గర అన్నం ఉంటుంది బిడ్డ.
ఇక నీకేం కావాలి నాదే బిడ్డారు,
నీకేం కావాలనే నాదై బిడ్డారు,
కోరింది నా బిడ్డ కొంగుల పెట్టేదా.
కోరింది నా బిడ్డలో కొంగుల పెట్టేదా.
మీరెవరు మీరు?
జంగమల్లం
అంటే
శివశంకరుని కిందుండే జంగమల్లం శంకరుడు ఎంతనో నేనంత.
అంటే ఆయన ఎంతటోడో నువ్వు అంతోడేనా? ఆయన మరి నాకు ఏదడుగుతుంది ఇస్తావా? ఏదడుగుతుంది
ఏదంటే అది. ఇప్పుడు నిన్ను ఆడి మనిషి మాయం చేసి మగ మనిషిని చేయమంటావా?
గట్ల అంటాడు. గట్ల కాదు కానీ అయ్యా, మరడవంటి శంకరుడు ఎంత నువ్వు గంత అంటున్నావు తండ్రి. నా పట్టణమే పట్టణం అనవంటి ఇక్కడి దగ్గర 12 ఆవిడటువంటి మా పట్టణం ఉష్కాపురి పట్టణం. నా భర్త హనుమంత మహారాజయ్యా. నా పేరు వరద సుందరం దేవి. అటువంటి యొక్క నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కోడలు నాకున్నారయ్యా.
మరి ఏం కావాలి?
కొడుకులతో నాకు బిడ్డ ఫలం కావాలని 6 నెలల పొద్దులైతుంది తండ్రి. నేను తిరిగినటువంటి ఎక్కని ఊరు లేదు, ఎక్కని కొండ లేదు, కొట్టని కొబ్బరికాయ లేదు. 6 నెలల పొద్దు పట్టినటువంటి ఎన్నో దేవుళ్ళ మొక్కుంటే నేను వస్తున్నానయ్యా.